Hello friends, welcome back to Dream Job Tutorial. ఈరోజు మనము ఈ వీడియోలో జూలై టు సెప్టెంబర్ వరకు జరిగిన నేషనల్ కరెంట్ అఫైర్స్ ఏ విధంగా ఉందో చూద్దాం. సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది జాతీయం. ఐపీపీబీని ప్రారంభించిన ప్రధాని మోదీ. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ని ప్రధాని నరేంద్ర మోదీ న్యూఢిల్లీలో సెప్టెంబర్ ఒకటిన ప్రారంభించారు. బ్యాంకింగ్ సేవలను ప్రతి ఇంటికి, ఆర్థిక సమ్మిళిత వృద్ధికి తోడ్పడడానికి సుమారు వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ లక్షల తపాలా శాఖలు, మూడు లక్షల మంది పోస్ట్మెన్, గ్రామీణ డాక్ సేవలతో ఐపీపీబీని ప్రారంభించారు. అక్టోబర్ రెండు నుంచి వెళ్ళి నల్సా పరిహార పథకం ప్రారంభం. అత్యాచారాలు, దాడులకు గురైన మహిళలకు న్యాయం చేయడానికి జాతీయ న్యాయ సేవల సంస్థ నల్సా రూపొందించిన పరిహార పథకం అక్టోబర్ రెండు నుంచి అమల్లోకి రానుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ నూతన చట్ట నిబంధనలు కార్యరూపం దాల్చే వరకు పరిహార పథకంలోని అంశాలను ప్రత్యేక న్యాయస్థానాలు పరిగణలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఐదున ఆదేశించింది. సో అక్టోబర్ రెండు నుంచి వెళ్ళి నల్సా పరిహార పథకం అమలు కానుంది. సెప్టెంబర్ ఐదున ఇది నరేంద్ర మోడీ న్యూఢిల్లీలో ప్రారంభించాడు. ఆగస్టు రెండు వేల పద్దెనిమిది జాతీయం. ఓబీసీ జనాభా లెక్కల సేకరణ. స్వాతంత్రం తర్వాత దేశంలో జనగణనలో భాగంగా తొలిసారి ఇతర వెనుకబడిన వర్గాల ఓబీసీ జనాభా లెక్కలను సేకరించనున్నారు. ఈ మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో చేపట్టే జనగణనలో ఓబీసీల లెక్కలను సేకరించాలని కేంద్ర ప్రభుత్వం ఆగస్టు ముప్పై ఒకటిన నిర్ణయించింది. అలాగే జనగణన తుది నివేదిక వెల్లడించే సమయాన్ని ఏడేళ్ల నుంచి మూడేళ్లకు తగ్గించింది. రీసెర్చ్ సొసైటీ ఆసుపత్రిని ప్రారంభించిన మోదీ. గుజరాత్లోని జూనాగఢ్లో నిర్మించిన గు Gujarat medical and education research society ఆసుపత్రిని ప్రధాని నరేంద్ర మోడీ ఆగస్టు ఇరవై మూడున ప్రారంభించారు. అలాగే గుజరాత్ వల్సాద్ జిల్లాలోని జుజ్వాల ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారుల సామూహిక ఆన్లైన్ గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొన్నారు. మరోవైపు వల్సాద్ జిల్లా కొండ ప్రాంతంలోని సుమారు నూట డెబ్బై ఐదు గ్రామాలకు తాగునీరు అందించే రూపాయలు ఐదు వందల ఎనభై ఆరు కోట్ల ప్రాజెక్టుకు భూమి పూజ కూడా చేశారు. అనంతరం గాంధీనగర్ నగర్లో గుజరాత్ ఫోరెన్సిక్ సైన్స్ వర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొన్నారు.
నూట పదకొండు హెలికాప్టర్ల కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం. భారత నౌకాదళం కోసము రూపాయలు ఇరవై ఒక్క వేల కోట్లతో నూట పదకొండు యుటిలిటీ హెలికాప్టర్ల కొనుగోలుకు మరో ఇరవై ఐదు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. ఢిల్లీలో ఆగస్టు ఇరవై ఐదున జరిగిన రక్షణ పరికరాల కొనుగోలు మండలి డిఏసి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. శత్రు స్థావరాలపై దాడి, నిఘా, గాలింపు, సహాయక చర్యల్లో పాల్గొనే ఈ హెలికాప్టర్లను వ్యూహాత్మకంగా భూగస్వామ్యం సారీ భాగస్వామ్య విధానం కింద విదేశీ, స్వదేశీ సంస్థలు సంయుక్తంగా భారత్లోనే తయారు చేయనున్నారు. రైల్వే కోచ్లపై స్వచ్ఛ భారత్ లోగో. మహాత్మా గాంధీ నూట యాభైవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని అన్ని రైలు కోచ్లపై స్వచ్ఛ భారత్ లోగోతో పాటు జాతీయ జెండాను ముద్రించనున్నారు. ఈ మేరకు ఆగస్టు ఇరవై ఆరున రైల్వే బోర్డు తెలిపింది. అలాగే స్వచ్ఛతా పక్వారా పేరుతో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు పలు కార్యక్రమాలను ప్రారంభించినట్లు వెల్లడించింది. ఇందుకోసం మహాత్మా గాంధీ ప్రత్యేక అనుబంధం ఉన్న ప్రాంతంలోని నలభై మూడు రైల్వే స్టేషన్లను ఎంపిక చేసింది. రెండో వివాహం చెల్లుబాటు అవుతుంది సుప్రీంకోర్టు. విడాకుల పిటిషన్ కోర్టులో అపరిష్కృతం ఉన్న సమయంలో జరిగిన రెండో వివాహం చెల్లుబాటు అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు హిందూ వివాహ చట్టంలోని వివాహ అనర్హత నిబంధన ద్వారా రెండో వివాహాన్ని రద్దు చేయలేమని justice S A Bobde, justice L నాగేశ్వరరావుల ధర్మాసనం ఆగస్టు ఇరవై ఐదున తెలిపింది. ఈ వర్గాలు భార్యాభర్తలు కోర్టు బయట సమస్యను పరిష్కరించుకొని ఇక కేసును కొనసాగించొద్దని నిర్ణయించుకున్న సందర్భంలో హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ పదిహేను వర్తించదని పేర్కొంది. హిందూ వివాహ చట్టంలోని అంశాలు సెక్షన్ ఫైవ్ వన్ జీవిత భాగస్వామి బతికి ఉండగా మరో వివాహం చేసుకోరాదు. సెక్షన్ లెవెన్ అలాంటి వివాహాలు చెల్లుబాటు కావు. సెక్షన్ ఫిఫ్టీన్ విడాకులు పొందిన వారు మళ్ళీ ఎప్పుడు వివాహం చేసుకోవాలో చెబుతుంది. ఆయుష్మాన్ భారత్ అంబాసిడర్లుగా టీచర్లు. దేశంలోని పది కోట్ల పేద కుటుంబాలకు రూపాయలు ఐదు లక్షల ఉచిత బీమా సౌకర్యం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ పథకానికి బ్రాండ్ అంబాసిడర్గా స్కూల్ టీచర్లను వ్యవహరించనున్నారు. ఈ మేరకు ప్రతి ప్రభుత్వ స్కూల్లో ఇద్దరు టీచర్లను హెల్త్ అండ్ వెల్నెస్ అంబాసిడర్లుగా నియమిస్తూ కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ ఆగస్టు పదిహేడున ఉత్తర్వులు జారీ చేసింది.
అటల్ నగర్గా నయా రాయపూర్ పేరు మార్పు. అటల్ నగర్గా ఛత్తీస్గఢ్ నూతన రాజధాని నయా రాయపూర్ పేరును మార్పు చేయాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఇరవై ఒకటిన నిర్ణయించింది. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి సేవలకు గుర్తుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి రమణ్ సింగ్ తెలిపారు. అలాగే కొత్త రాజధానిలో పలు ప్రభుత్వ సంస్థలు, ప్రాజెక్టులకు వాజ్పేయి పేరు పెట్టడంతో పాటు స్మారక స్తూపాన్ని నిర్మించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల సంవత్సరంలో వాజ్పేయి ప్రధానిగా ఉండగా ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. అటల్ నగర్గా నయా రాయపూర్ పేరు మార్పు ఆగస్టు ఇరవై ఒకటిన ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఎస్సీ ఎస్టీల బి బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. దళితులపై వేధింపులను నిరోధించే బిల్లులో పాత నిబంధనలు పునరుద్ధరిస్తూ తీసుకొచ్చిన ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లుకు పార్లమెంట్ ఆగస్టు తొమ్మిదిన ఆమోదం తెలిపింది. ఈ బిల్లు ప్రకారము కోర్టు ఆదేశించినప్పటికీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద నిందితులకు బెయిల్ మంజూరు చేయకుండా ప్రాథమిక విచారణ లేకుండానే కేసు నమోదు చేయొచ్చు. ఈ బిల్లుకు ఆగస్టు ఆరున లోక్సభ ఆమోదం తెలిపింది. త్రిపుల్ తలాక్ సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం. త్రిపుల్ తలాక్కు సంబంధించి విచారణకు ముందే నిందితులకు బెయిల్ మంజూరు చేయడంతో పాటు మరో రెండు రక్షణలు చేర్చుతూ తెచ్చిన త్రిపుల్ తలాక్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆగస్టు తొమ్మిదిన ఆమోదించింది. ఈ బిల్లు ప్రకారము భార్య వాదనలు విన్న తర్వాత భర్తకు బెయిల్ను మంజూరు చేస్తారు. నిందితుడికి పోలీస్ స్టేషన్లోనే బెయిల్ లభించదు. కేబినెట్ ఇతర నిర్ణయాలు చట్టాలు చేసే అధికారం పార్లమెంటుదే సుప్రీంకోర్టు. చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకే ఉందని, వాటిపై తీర్పులు ఇవ్వడం వరకే న్యాయస్థానాల బాధ్యత అని సుప్రీంకోర్టు ఆగస్టు తొమ్మిదిన వ్యాఖ్యానించింది. తీవ్ర నేరా నేరారోపణలు ఎదుర్కొంటున్న వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకోవాలంటూ దాఖలైన పిటిషన్ల విచారణ చేపట్టిన కోర్టు ఈ మేరకు స్పందించింది. రాజీవ్ గాంధీ కేసు దోషి దోషుల విడుదలకు అంగీకరించం కేంద్రం. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసులో ఏడుగురు దోషులను విడుదల చేయాలన్న తమిళనాడు ప్రభుత్వ ప్రతిపాదనకు తాము అంగీకరించబోమని కేంద్ర ప్రభుత్వం ఆగస్టు పదిన సుప్రీంకోర్టుకు తెలిపింది. వీరిని విడుదల చేస్తే ప్రమాదకరమైన సాంప్రదాయాన్ని ప్రారంభించినట్లు అవుతుందని పేర్కొంది. ఈ హత్యలో పాల్గొన్న విదేశీయుల్ని విడుదల చేస్తే అంతర్జాతీయంగా దేశం విపత్కర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా తమిళనాడులోని శ్రీ పెరుంబదూర్ వచ్చిన రాజీవ్ గాంధీని పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన ఎల్టీటీ ఈ ఉగ్ర సంస్థ మానవ బాంబుతో హత్య చేసింది. ఈ కేసును సుదీర్ఘంగా విచారించిన చెన్నై టాడా కోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై ఆరు మంది దోషులుగా నిర్ధారించి మరణశిక్ష విధించింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన మరోసారి ఈ కేసును విచారించిన అత్యున్నత న్యాయస్థానం ముగ్గురు దోషులకు విధించిన మరణశిక్షను యావజ్జీవ శిక్షగా మార్చింది. దీంతో అప్పటి తమిళనాడు సీఎం జయలలిత ఈ ఏడుగురికి విధించిన శిక్షల్ని రద్దు చేసి విడుదల చేయాలంటూ కేంద్రానికి లేఖ రాశారు. కాలుష్యం తగ్గిస్తే మరో నాలుగేళ్లు ఆయుష్. భారత్ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్దేశించిన వాయు నాణ్యత ప్రమాణాలను చేరుకుంటే ప్రజలు సగటు జీవితకాలాన్ని మరో నాలుగేళ్లు పెంచుకోవచ్చని పరిశోధకులు వెల్లడించారు. ఈ మేరకు దేశంలో వాయు కాలుష్యంపై అధ్యయనం చేసి రూపొందించిన నివేదికను University of Chicago Harvard Kennedy స్కూల్కి చెందిన పరిశోధకులు ఆగస్టు పదమూడున ఈ బులెటిన్ను విడుదల చేశారు. అత్యంత పరిశుభ్రమైన రైల్వే స్టేషన్గా జోధాపూర్. దేశంలో అత్యంత పరిశుభ్రమైన రైల్వే స్టేషన్గా రాజస్థాన్లోని జోధాపూర్ నిలిచింది. జోధాపూర్ తర్వాత జైపూర్, తిరుపతి రైల్వే స్టేషన్లు వరుసగా రెండు, మూడు స్థానాల్లో నిలిచాయి. అలాగే అత్యంత పరిశుభ్రమైన రైల్వే జోన్గా వాయువ్య రైల్వే జైపూర్ అగ్రస్థానం కైవసం చేసుకుంది. వాయువ్య రైల్వే జోన్ తర్వాత దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్, తూర్పు తీర రైల్వే భువనేశ్వర్లు వరుసగా రెండు, మూడు స్థానాల్లో ఉన్నాయి. అత్యంత నివాసయోగ్యమైన నగరంగా పూణే. దేశంలో అత్యంత నివాస యోగ్యమైన నగరంగా మహారాష్ట్రలోని పూణే నిలిచింది. పూణే తర్వాత నవీ ముంబై, గ్రేటర్ ముంబై, తిరుపతి నగరాలు వరుసగా రెండు, మూడు, నాలుగు స్థానాల్లో నిలిచాయి. ఈ మేరకు సులభ జీవనానుకూల నగరాల సూచి రెండు వేల పద్దెనిమిదిని కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల శాఖ ఆగస్టు పదమూడున విడుదల చేసింది.
సెప్టెంబర్ ఇరవై ఐదున ఆయుష్మాన్ భారత్ ప్రారంభం. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రతిష్టాత్మక ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ను ప్రారంభించనున్నారు. డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఆవిష్కరించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ మేరకు వెల్లడించారు. ఎస్సీ ఎస్టీ చట్టం పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం. ఎస్సీ ఎస్టీలపై వేధింపుల నిరోధక చట్టంలోని పాత నిబంధనలను పునరుద్ధరించడానికి ఉద్దేశించిన బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆగస్టు ఒకటిన ఆమోదం తెలిపింది. ఈ మేరకు సవరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నారు. బిల్లు ప్రకారము దళితులపై దాడులకు పాల్పడ్డా పాల్పడ్డాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడికి ముందస్తు బెయిల్ ఇచ్చే నిబంధనను తొలగించడంతో పాటు నిందితులు అరెస్టుకు ఎలాంటి అనుమతులు తీసుకో తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కేసు నమోదుకు కూడా ప్రాథమిక విచారణ చేయాల్సిన అవసరం లేదు. రేపులకు ఉరి బిల్లుకు రాజ్యసభ ఆమోదం. పన్నెండేళ్లలోపు బాలికలపై అత్యాచారాలకు పాల్పడే వారికి మరణశిక్షను విధించేందుకు ఉద్దేశించిన బిల్లును రాజ్యసభ ఆగస్టు ఆరున మూజువాణి ఓటుతో ఆమోదించింది. ఈ బిల్లుకు జూలై ముప్పైన లోక్సభ ఆమోదం తెలిపింది. అత్యాచారాలపై సుప్రీంకోర్టు ఆందోళన. ఉత్తర దక్షిణ మధ్య భారతం అని తేడా లేకుండా దేశంలోని అన్ని చోట్ల బాలికలు, మహిళలపై అత్యాచారాలు జరుపుతున్నాయని సుప్రీంకోర్టు ఆగస్టు ఏడున తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారము రోజుకు నాలుగు అత్యాచారాలు జరుగుతున్నాయని, వీటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. జూలై రెండు వేల పద్దెనిమిది జాతీయం. ఆర్థిక నేరగాళ్ల బిల్లుకు పార్లమెంటులో ఆమోదం. ఆర్థిక నేరగాళ్లు దేశం విడిచి పారిపోకుండా అడ్డుకునేందుకు ఉద్దేశించిన పరారీ ఆర్థిక నేరగాళ్ల బిల్లు టూ థౌజండ్ ఎయిటీన్కు పార్లమెంటు జూలై ఇరవై ఐదున ఆమోదం తెలిపింది. వంద కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తంలో మోసం చేసిన వారికి ఈ బిల్లులోని నిబంధనలు వర్తిస్తాయి. చట్టాలను తప్పించుకొని దేశం నుంచి పారిపోతున్న ఆర్థిక నేరగాళ్ల కట్టడికి దీనిని రూపొందించినట్లు తాత్కాలిక ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు.
పశ్చిమ బెంగాల్ పేరు మార్పునకు తీర్మానం. పశ్చిమ బెంగాల్ పేరు మార్పునకు ఆ రాష్ట్ర అసెంబ్లీ జూలై ఇరవై ఆరున తీర్మానం చేసింది. ఈ మేరకు బెంగాలీలో బంగ్లా, ఇంగ్లీష్లో బెంగాల్, హిందీలో బంగాలుగా మూడు పేర్లుండాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. బెంగాల్ కోరినట్లు మూడు భాషల్లో మూడు పేర్లు కాకుండా బెంగాల్ను ఒక పేరుతోనే సూచించాలని కేంద్రం ఆ రాష్ట్రానికి సూచించింది. ప్రస్తుతం ఆంగ్ల అక్షరమాల ప్రకారము రాష్ట్రాల జాబితాలో పశ్చిమ బెంగాల్ పేరు చివరన ఉంది. గంగా పరివాహక ప్రాంతాల్లో కాలుష్య హెచ్చరికలు. సిగరెట్ ప్యాకెట్లపై ఉన్న హెచ్చరిక తరహాలో గంగా నది కాలుష్యంపై నది పరివాహక ప్రాంతాల్లో బోర్డులు ఏర్పాటు చేయాలని National Mission for Clean Ganga జాతీయ హరిత ట్రైబ్యునల్ జూలై ఇరవై ఏడున ఆదేశించింది. సమాచార భద్రతపై కేంద్రానికి ముసాయిదా. వ్యక్తిగత సమాచార భద్రతకు తీసుకోవాల్సిన చర్యలను సూచిస్తూ కేంద్రం ప్రభుత్వానికి శ్రీకృష్ణ కమిటీ జూలై ఇరవై ఏడున వ్యక్తిగత డేటా రక్షణ బిల్లు రెండు వేల పద్దెనిమిది ముసాయిదాను సమర్పించింది. ఇందులో వ్యక్తిగత సమాచార భద్రతకు అనుసరించాల్సిన విధానాలు, డేటా ప్రాసెసర్ల బాధ్యతలు, వ్యక్తుల హక్కులు, నియమాల ఉల్లంఘనకు విధించాల్సిన పెనాల్టీలు వంటి అంశాలను పొందుపరిచారు. అస్సాంలో ఎన్ఆర్సీ ముసాయిదా ప్రకటన. అస్సాంలో జాతీయ పౌర గుర్తింపు నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ తుది ముసాయిదాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు ఎన్ఆర్సీ ముసాయిదా వివరాలను భారత రిజిస్టర్ జనరల్ శైలేష్ గుహ గువహాటిలో జూలై ముప్పైన వెల్లడించారు. ఈ ముసాయిదా ప్రకారం మొత్తం త్రీ పాయింట్ టూ నైన్ కోట్ల దరఖాస్తుదారుల్లో two crores eighty nine lakhs eighty three thousand six seventy seven మందిని భారతీయులుగా గుర్తిస్తున్నట్లు ఆ ప్రభుత్వం వెల్లడించింది. క్రిమినల్ లా బిల్ రెండు వేల పద్దెనిమిదికి లోక్సభ ఆమోదం. క్రిమినల్ లా బిల్లు రెండు వేల పద్దెనిమిదికు లోక్సభ జూలై ముప్పైన ఆమోదం తెలిపింది. ఈ బిల్లు ప్రకారము పన్నెండేళ్ల లోపు బాలికలపై రేపునకు పాల్పడిన వారికి కనీసం ఇరవై ఏళ్ల జైలు శిక్ష, యావజ్జీవ కారాగారం లేదా మరణశిక్ష, పదహారేళ్లలోపు బాలికలపై రేపు నిందితులకు కనీసం ఇరవై ఏళ్ల నుంచి యావజ్జీవ శిక్ష విధిస్తారు. పదహారేళ్లలోపు బాలికలపై గ్యాంగ్ రేపు నిందితులకు జీవితాంతం జైలు శిక్ష పడనుంది. కతువా, ఉన్నావ్ ఘటనల నేపథ్యంలో దోషులకు కఠిన శిక్షలు విధించేలా ఏప్రిల్ ఇరవై ఒకటిన తేదీన కేంద్రం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే.
చెక్ బౌన్స్ బిల్లుకు సవరణ. చెక్ బౌన్స్ కేసుల విచారణను వేగవంతం చేసేందుకు Negotiable Instruments Act eighteen eighty వన్కి ప్రభుత్వం జూలై ముప్పైన సవరణలు చేసింది. ఈ మేరకు పార్లమెంటు ఉభయ సభలు ఆమోదం తెలపడంతో త్వరలోనే సవరణ బిల్లు చట్టరూపం దాల్చనుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా వివిధ న్యాయస్థానాల్లో నలభై ఐదు లక్షలకు పైగా చెక్ బౌన్స్ కౌన్స్ కేసులున్నాయని ప్రభుత్వం అంచనా వేసింది. శబరిమల ఆలయంలోకి మహిళలు వెళ్ళవచ్చు సుప్రీంకోర్టు. కేరళలోని ప్రఖ్యాత శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలోకి మహిళలు వెళ్ళి పూజలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అది మహిళలకు ఆర్టికల్స్ ఇరవై ఐదు, ఇరవై ఆరు ప్రకారము రాజ్యాంగం కల్పించిన హక్కు అని పేర్కొంది. ఆలయంలోకి పది నుంచి యాభై మధ్య వయసు గల మహిళల ప్రవేశంపై శబరిమల దేవస్వం బోర్డు నిషేధం విధించడంపై దాఖలైన petitions C J I justice Mishra Mishra నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మశాసనం జూలై పద్దెనిమిదిన విచారణ చేపట్టింది. నో డిటెన్షన్ రద్దు బిల్లుకు లోక్సభ ఆమోదం. పాఠశాలలో నో డిటెన్షన్ విధానం రద్దుకు ఉద్దేశించిన విద్యా హక్కు సవరణ బిల్లు టూ థౌజండ్ సెవెంటీన్ని లోక్సభ జూలై పద్దెనిమిదిన ఆమోదించింది. అయితే పాఠశాలలో ఈ విధానం కొనసాగించాలా వద్దా అనేది రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయించుకోవాలని కేంద్రం తెలిపింది. అవినీతి నిరోధక బిల్లుకు రాజ్యసభ ఆమోదం. అవినీతి వ్యతిరేక చట్టానికి చేసిన కొన్ని సవరణలతో రూపొందించిన అవినీతి నిరోధక బిల్లును రాజ్యసభ జూలై పంతొమ్మిదిన ఆమోదించింది. దీంతో ప్రభుత్వాధికారులకు లంచం ఇవ్వజూపినా వారికి కనీసం మూడేళ్ల నుంచి గరిష్టంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే అధికారికి లంచం లేదా ఇతరత్ర లబ్ధి చేకూరుస్తున్నామంటూ హామీ ఇచ్చే ప్రైవేట్ సంస్థలకు జరిమానా విధించేందుకు వీలుంటుంది. ఉన్నతాధికారులు అనుమతి లేకుండా ప్రభుత్వ అధికారులపై ఎటువంటి కేసులకు సంబంధించి పోలీసులు విచారణ చేపట్టరాదు. కొత్త వంద నోటుపై రాణికి వావ్. త్వరలో విడుదల కానున్న రూపాయలు వంద నోటుపై గుజరాత్లోని పటాన్ పట్టణంలో ఉన్న చారిత్రక ఏడంతస్తుల బావి రాణికి వావ్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రించింది. ఈ మేరకు కొత్త వంద నోటు నమూనాను ఆర్బీఐ జూలై పంతొమ్మిదిన అధికారికంగా ప్రకటించింది.
వీగిన అవిశ్వాస తీర్మానం. లోక్సభలో జూలై ఇరవైన ప్రతిపక్షాలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా నూట ఇరవై ఆరు ఓట్లు రాగా వ్యతిరేకంగా మూడు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. దీంతో అవిశ్వాస తీర్మానము వీగిపోయినట్లు లోక్సభ స్పీకరు సుమిత్రా మహాజన్ ప్రకటించారు. కాంగ్రెస్ కూటమితో పాటు టీడీపీ పార్టీలు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయగా టీఆర్ఎస్, బీజేడీ, శివసేన సభ్యులు సభలో లేరు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు జూలై పద్దెనిమిది నుంచి ప్రారంభమయ్యాయి. ఉత్తమ పాలనలో కేరళకు అగ్రస్థానం. దేశంలో అత్యుత్తమ పాలన సాగిస్తున్న రాష్ట్రాలలో కేరళ అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్లు వరుసగా రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాలు సాధించాయి. ఈ జాబితాలో మధ్యప్రదేశ్, జార్ఖండ్, బీహార్లు చివరి స్థానంలో ఉన్నాయి. శబరిమలలో ప్లాస్టిక్పై నిషేధం. కేరళలోని శబరిమల పరిసరాల్లో ప్లాస్టిక్ వినియోగంను నిషేధిస్తూ కేరళ హైకోర్టు జూలై ఇరవై మూడున ఆదేశాలు జారీ చేసింది. భూమిలో కలిసిపోయే ఉత్పత్తులను మాత్రమే మాలధారులు తమ ఇరుముడిలో వాడుకోవచ్చని జస్టిస్ రామచంద్ర మీనన్ నేతృత్వ నేతృత్వంలో ధర్మశాసనం పేర్కొంది. సైబర్ నేరాల నియంత్రణకు సైబర్ దోస్త్. దేశవ్యాప్తంగా సైబర్ నేరాల నియంత్రణ, వాటి ద్వారా మోసపోకుండా ఉండేందుకు సైబర్ దోస్త్ పేరుతో ట్విట్టర్ ఖాతాను కేంద్ర హోంశాఖ ప్రారంభించింది. దీని ద్వారా అన్ని రాష్ట్రాల్లోని దర్యాప్తు విభాగాలు ప్రజలకు అవగాహన కల్పించడము, ఎదురయ్యే సమస్యలపై సూచనలు, సలహాలు అందిస్తారు. నెటిజన్లు నేరుగా ఈ ట్విట్టర్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చు. నాలుగు రాజ్యసభ నామినేటెడ్ స్థానాలు భర్తీ. రాజ్యసభలో ఖాళీ అయిన నాలుగు రాజ్యసభ నామినేటెడ్ స్థానాలకు భర్తీ అయ్యాయి. ప్రభుత్వ సలహా మేరకు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త రాకేష్ సిన్హా, లోక్సభ మాజీ సభ్యుడు రామ్ సకల్, సాంప్రదాయ నృత్యకారిణి సోనల్ మాన్సింగ్, శిల్పి రఘునాథ్ మహాపాత్రోలను రాజ్యసభకు నామినేట్ చేస్తూ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జూలై పద్నాలుగున ఉత్తర్వులు జారీ చేశాడు. దీంతో వీరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పదవిలో కొనసాగుతారు. ఇటీవల పదవీకాలం ముగిసిన క్రీడాకారుడు సచిన్, నటి రేఖ, న్యాయవాది పరాశరన్, సామాజిక కార్యకర్త అను అగాల స్థానంలో వీరిని ఎంపిక చేశారు.
పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వేకు శంకుస్థాపన. ఉత్తరప్రదేశ్లోని లక్నో, గజీపూర్లను అనుసంధానించే మూడు వందల నలభై కిలోమీటర్ల పూర్వాంచల్ ఎక్స్ప్రెస్కు ఎక్స్ప్రెస్ వేకు అజంగఢ్లో ప్రధాని నరేంద్ర మోదీ జూలై పద్నాలుగున శంకుస్థాపన చేశారు. ఇరవై మూడు వేల కోట్ల వ్యయంతో ఈ రోడ్డును నిర్మిస్తున్నారు. తైవాన్ పేరును మార్చిన Air India. Taiwan Republic of China పేరును ప్రభుత్వ రంగ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా ఏఐ తన అధికారిక వెబ్సైట్లో చైనీస్ తైపీగా జూలై ఐదున మార్పు చేసింది. తైవాన్ భౌగోళిక స్థితితో పాటు అంతర్జాతీయ నిబంధనలు అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. స్మార్ట్ ఫోన్ బానిసల్లో భారత్కు రెండో స్థానం. స్మార్ట్ ఫోన్కు బానిసలైన దేశాల్లో భారత్ రెండో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో మలేషియా మొదటి స్థానంలో ఉంది. ఈ మేరకు the state of digital lifestyle two thousand eighteen పేరుతో లైమ్లైట్ నెట్వర్క్స్ అనే సంస్థ పది దేశాల్లో నిర్వహించిన సర్వేను జూలై ఆరున విడుదల చేసింది. సో ఈ the state of digital lifestyle two thousand eighteen పేరుతో లైమ్లైట్ నెట్వర్క్స్ అనే సంస్థ పది దేశాల్లో ఈ సర్వేను నిర్వహించింది. తాజ్మహల్లో ప్రార్థనలకు స్థానికులకే అనుమతి. తాజ్మహల్లోని మసీదులో శుక్రవారం ప్రార్థనలు చేసేందుకు స్థానిక ముస్లింలను తప్ప ఇతర ప్రాంతాల వారిని అనుమతించొద్దని సుప్రీంకోర్టు జూలై తొమ్మిదిన ఆదేశించింది. ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటైన తాజ్ ఉనికిని ప్రమాదం వాటిల్లకూడదని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది జూలై తొమ్మిదిన. స్వలింగ సంపర్కంపై సుప్రీంకోర్టు విచారణ. స్వలింగ సంపర్కము నేరమా కాదా అనే అంశంపై విచారణకు సుప్రీంకోర్టు జూలై పదిన ప్రారంభించింది. ఇందులో భాగంగా ఐపీసీలోని సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ స్వలింగ సంపర్కం నేరమని చెబుతుంది. చెల్లుబాటుపై మాత్రమే విచారిస్తామని, స్వలింగ సంపర్కుల వివాహం, సహజీవనంతో హక్కుల సంక్రమణ వంటి వాటి జోలికి పోమని పేర్కొంది. రాజ్యసభలో మరో ఐదు భాషల్లో మాట్లాడే అవకాశం. రాజ్యసభలో సభ్యులు మరో ఐదు భాషలు మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు రాజ్యసభ ఉపాధ్యక్షుడు ఎం వెంకయ్యనాయుడు జూలై పదిన తెలిపాడు. జూలై పద్దెనిమిదిన ప్రారంభమయ్యే పార్లమెంట్ వర్షాకాల సమావేశాల నుంచి సభ్యులు డోంగ్రీ, కశ్మీరీ, కొంకణి, సంతాలి, సింధీ భాషల్లో మాట్లాడేందుకు వెసులుబాటు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. గోరక్ష పేరుతో హింస నేరమే సుప్రీంకోర్టు. దేశవ్యాప్తంగా గో సంరక్షణ పేరుతో జరుగుతున్న హత్యలు, హింసాత్మక ఘటనలు నేరాలేనని నేరమేనని సుప్రీంకోర్టు జూలై మూడున స్పష్టం చేసింది. గోవులను చంపారని, చిన్నారులను ఎత్తుకుపోతున్నారనే అనుమానంతో చంపిన నేరమే అవుతుందని పేర్కొంది. ఇటువంటి ఘటనలను అడ్డుకోవాల్సిన బాధ్యత రాష్ట్రాలదేనని పేర్కొంది.
భారత్లో మాట్లాడే భాషల సంఖ్య పంతొమ్మిది వేల ఐదు వందలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో పంతొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మాతృభాషలు ఉన్నాయని the Registrar General and Science Commissioner India అధికారులు జూలై ఒకటిన వెల్లడించారు. మొత్తం నైంటీ సిక్స్ పాయింట్ సెవెన్ శాతం మంది జనాభా అధికారికంగా గుర్తింపు పొందిన ఇరవై రెండు భాషల్లో ఏదో ఒకదాన్ని మాతృభాషగా మాట్లాడుతుండగా త్రీ పాయింట్ టూ నైన్ శాతం మంది ప్రజలు మిగిలిన భాషలను మాట్లాడుతున్నారు. వీటిలో ఒక వెయ్యి మూడు వేల అరవై తొమ్మిది హేతుబద్ధీకరించిన మాతృభాషలను ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై నాలుగు పేర్లతో అవిభాజిత ఇతర భాషలుగా పేర్కొన్నారు. పదివేలు లేదా అంతకంటే ఎక్కువ మంది మాట్లాడే భాషను రెండు వేల పదకొండు జనాభా రికార్డులో నమోదు చేశారు. ప్రస్తుతం పదివేలు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న సమూహం మాట్లాడే భాషల సంఖ్య నూట ఇరవై ఒకటి. ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారము గుర్తింపు పొందిన భాషల సంఖ్య ఇరవై రెండు కాగా గుర్తింపు పొందని భాషల సంఖ్య తొంభై తొమ్మిది. వీటిని ఇతర భాషల కేటగిరీలో చేర్చారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని వీడియోలతో మరొక వీడియోలో కలుద్దాం. Thank you friends, bye.